ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును, అది కాలువల ఓరను దాని వేలు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా నుండును, వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 8వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగము ప్రకారము మనకు తగిన కాలములో వర్షము కురిసినప్పుడు అది మనకు గొప్ప ఆశీర్వాదాలను తీసుకొని వస్తుంది కదా. అదే విధముగా ఈ రాత్రి ప్రభు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలో కూడా అత్యధికమైన ఆశీర్వాదములను వర్షము వలె కురిపిస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు దిగులు చెందకండి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే అబ్రహాము ప్రభు చేత ఆశీర్వదించబడినట్లుగా మనము చదవగలము. అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను. అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించాడు అని చెప్పబడిన ప్రకారము అబ్రహామును ప్రభు ఆశీర్వదించాడు. అబ్రహాము ప్రభువును శ్రద్ధగా వెతికాడు కాబట్టి అన్ని విషయాలలో ఆశీర్వదించబడ్డాడని లేఖన భాగము మనకు తెలియజేసినది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము యాకోబును గురించి చదవగలము. యాకోబు తన జీవితాన్ని పరిపూర్ణముగా ప్రభువుకు సమర్పించుకొని ఆయన మీద ఆధారపడ్డాడు. ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా, ప్రభువా, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయనని అతడు చెప్పి మోకరించి ప్రార్థించాడు. అదే విధముగానే ప్రియులారా, మనము కూడా పట్టుదలతోనూ మరి విశ్వాసముతోనూ ప్రభువును ప్రార్థించాలి. మనము దేవునితో మాట్లాడాలి, ఆయనతో నడవాలి. ఇంకను ప్రతి దినము ఆయన నడిపింపును మరియు ఆశీర్వాదాల కొరకు అడగాలి. ప్రభువా, నీవే నన్ను ఆశీర్వదించాలి, నీ చేయి నా మీద ఉంచి నన్ను నడిపించాలని ఆయనకు మొరపెట్టాలి. ప్రియ సహోదరి సహోదరులారా, షమ్రోనులో భయంకరమైన కరువు తాండవిస్తున్న రోజులవి. దేవుని ఆదేశముతో ఏలియా ప్రవక్త సారెపాతు ఊరికి వెళ్ళాడు. అక్కడ ఊరి వెలుపల ఎదురైన ఒక విధవరాలిని మంచినీళ్ళు అడిగాడు. కరువులో గుక్కెడు మంచినీళ్లు కూడా బంగారము కన్నా విలువైనవైనా ఆమె మంచినీళ్ళు ఇవ్వబోతుంటే ఒక చిన్న రొట్టె కూడా చేసి ఇవ్వమని అడిగాడు. ఆమె ఇవ్వనని లేదు, కానీ తనకు తన కొడుకు సరిపడ కొంచెము పిండి కొంచెము నూనె మాత్రమే ఉన్నాయని వాటితో రొట్టెలు చేసుకుని అవే వారికి చివరి ఆహారముగా తిని ఇక చనిపోవడానికి సిద్ధపడుతున్నామని అతనితో తెలిపింది. అమ్మా, ఆ కొంచెములోనే నాకొక చిన్న రొట్టె చేసివ్వు, మిగిలిన దానితో నీవు నీ కొడుకు తినండి అన్నప్పుడు అది ఆమె చివరి ఆహారము కాదు, నీ తొట్టిలోని పిండి బుడ్డిలోని నూనె ఎన్నటికీ తరగకుండా చేయబోయే దేవుని పోషణలో అది మీ తొలి ఆహారమవుతుందని బదులిచ్చాడు. ఆమె నమ్మి ఆయన చెప్పినట్టు చేసింది. అలా ఆమెది షమ్రోను దేశమంతటిలో కరువులో కూడా నిశ్చింతంగా చాలినంత ఆహారంతో బ్రతికిన ఏకైక నిరుపేద కుటుంబమైంది. ప్రియ సహోదరి సహోదరుడా, బ్యాంక్ అకౌంట్లలో లక్షల కొలది రూపాయలున్న సంతృప్తి, ప్రశాంతత లేని నిరుపేదలు ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు. అయితే చేతిలో అదనంగా చిలిగవ్వ లేకున్నా ఎంతో నిశ్చింతంగా ప్రశాంతంగా బ్రతికే ధనవంతులు కూడా ఉన్నారు. దేవుడు బోలెడు వనరులిస్తే దేవుని సేవ బ్రహ్మాండముగా చేయాలనుకోవడం మంచిదే. కానీ ఆ స్థాయిని దేవుడు నీకిచ్చే ముందు నీకున్న కొంచెములోనే కొంత దేవునికి ప్రీతిపాత్రంగా ఖర్చు చేయగలవా అన్నది దేవుడు తప్పక చూస్తాడు. ఈ చిన్న పరీక్షలోనే చాలామంది ఫెయిల్ అవుతుంటారు. తద్వారా దేవుని గొప్ప ఆశీర్వాదాలు పోగొట్టుకుంటూ ఉంటారు. సారెపాతు విధవరాలు అన్యురాలు అయినా తన వద్ద ఉన్న కొంచెము పిండి కొంచెము నూనెతో తొలి రొట్టె చేసి ప్రవక్తకిచ్చింది. దేవుడు పెట్టిన విశ్వాస పరీక్షలో అలా గొప్ప మార్కులతో నెగ్గింది. దేవుడు అన్యాయస్తుడు కాదు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, ఇశ్రాయేలీలు విఫలమైన చోట అన్యుల విశ్వాసాన్ని ఘనపరిచి వారి ద్వారా తన రాజ్యాన్ని విస్తరింపజేసుకున్నాడు. రూతు అన్యురాలు, రాహాబు అన్యురాలు అయినా వారు దేవునికి తమ ఘన విశ్వాసము ద్వారా ప్రియులయ్యారు. దేవుడు వారిని దీవించి ఏకముగా యేసు క్రీస్తు ప్రభుల వారి వంశావళిలోనే చేరే భాగ్యాన్నిచ్చాడు. తామెంతో గొప్పగా పరిచర్య చేస్తేనే దేవుడు ప్రసన్నుడవుతాడనుకుంటారు చాలామంది. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలోని నిస్వార్థత, దాతృత్వము, పొరుగువారి పట్ల ప్రేమ వంటి సుగుణాలు ముందుగా దేవుణ్ణి ప్రసన్నుణ్ణి చేస్తాయి. మన సాక్ష్య జీవితము ద్వారా ప్రభు కృప అనే సజీవ జలనిధిలోనికి మన వేర్లు లోతుగా పాతుకుపోయినప్పుడు వర్షము లేని క్షామకాలం మనల్ని చింతకు గురిచేయదని, కరువులో కూడా మనము ఫలిస్తూ పచ్చగా ఉంటామని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనకున్న దీనస్థితిలోనే దేవునికి నమ్మకత్వము చూపిస్తే అత్యున్నతమైన ఆశీర్వాదాలను దేవుడు మన ఒడిలో వేస్తాడు. దేవుడు పెట్టే చిన్న పరీక్షలో ముందు నెగ్గితే దీవెనల బాటలో ద్వారాలు వాటంతటవే తెరుచుకుంటాయి. వేలాది మందిని ఆదుకొని వారికి అన్నం పెట్టే ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇవ్వాలనుకుంటున్నావా? నీ తల్లిదండ్రులను, నీ తోబుట్టువులను నువ్వెలా చూస్తున్నావనేది దేవుడు గమనిస్తున్నాడని గుర్తుంచుకో. ప్రియ సహోదరి సహోదరుడా, నీకున్న కొంచెములోనే కొంత దేవునికి ప్రీతి పాత్రముగా ఖర్చు చేయగలవా అన్నది దేవుడు తప్పక చూస్తాడు. ఈ చిన్న పరీక్షలోనే చాలామంది ఫెయిల్ అవుతుంటారు. తద్వారా దేవుని గొప్ప ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీ పూర్ణ హృదయముతో మీరు ప్రభువును జాగ్రత్తగా వెతికినట్లయితే మీరు కూడా సమృద్ధి అయిన ఆశీర్వాదాలను పొందుకుంటారు. ఇప్పుడు ప్రార్థించి మనం అటువంటి ఆశీర్వాదాలను పొందుకుందామా? నిత్యము దేవుని హస్తము మిమ్మను నడిపించాలని ఆయన్ని ప్రార్థించండి. మరి మీ జీవితంలో ఆయన ఆశీర్వాదాలు పొంగు పొర్లుతాయి. కాబట్టి ఈ రాత్రి ఈ వాగ్దానము ద్వారా దేవుడు తప్పక మిమ్మల్ని దీవించి ఉన్నతమైన స్థానములో నిలబెడతాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి నిప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, అయ్యా, మీ జీవము కలిగిన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి నీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడినందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, సంపూర్ణమైన వర్షము వంటి నీ యొక్క సమృద్ధి ఆశీర్వాదాల వాగ్దానానికై నీకు వందనాలు. ప్రభువా, అబ్రహాము వలె నిన్ను శ్రద్ధగా వెతుకుటకు మరియు యాకోబు వలె మమ్మును మేము సంపూర్ణముగా అప్పగించుకొనుటకు మాకు నేర్పించుము. దేవా, నీ సన్నిధిలో పట్టుదల మరియు అచంచల విశ్వాసముతో ప్రార్థించడానికి మా హృదయాన్ని బలపరచుము. ప్రభువా, నీవు మమ్మను ఆశీర్వదించి మా అడుగులు స్థిరపరిచి మమ్మను ఆశీర్వాదపు మార్గములో నడిపించే వరకు మేము నిన్ను విడవకుండా పట్టుదలతో ప్రార్థించుటకు మాకు నేర్పము. దేవా, మేము నీ మీద మా ఆలోచనలను స్థిరముగా నిలిపి ఉంచినట్లుగా దయచేసి నీ పూర్ణ శాంతితో ఈ రాత్రి మా మనస్సును నింపుము. ప్రభువా, నీ నిత్య విశ్వాసాన్ని నమ్ముచు నీతో సన్నిహితముగా నడవటానికి మాకు సహాయము చేయము. దేవా, మా జీవితము మరియు మా ప్రియులైన వారి మీద నీ దీవెనల వర్షము కుమ్మరించుము. ప్రభువా, మా జీవితము నీ మహిమను ప్రతిబింబించినట్లుగాను మరియు నీ పరిశుద్ధ నామాన్ని ఘనపరచునట్లుగా మాకు అటువంటి కృపను అనుగ్రహించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలు పరీక్షలు రాస్తుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు దానిని స్వీకరించి మీ శిలువ మార్గములో నడిచేటటువంటి గొప్ప ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో కుటుంబాలలో శాంతి సమాధానం లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాదసన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.